హాయ్ అందరికీ, hi hello, welcome back to our YouTube channel Simhapuri Talkies. మనం కొన్ని మరికొద్ది గంటల్లో మన గేమ్ చేంజర్ సినిమా అయితే రిలీజ్ అవబోతుందండి. సినిమా అయితే super hit, no doubt about that, please. Okay, ఇంకా మన రామ్ చరణ్ గురించి ఒక రెండు నిమిషాలు మనం మాట్లాడుకుందామండి. రామ్ చరణ్ గారి గురించి ఎంతకి ఎత్తుకెదిగినా ఒదిగి ఉండే మన చరణ్ ఎంత ఎత్తుకెదిగినా ఒదిగే ఉంటాడు. ఆయన క్యారెక్టర్ గురించి ఏం చెప్పాలంటే, ఎస్పెషల్లీ మన పవన్ కళ్యాణ్ గారికి అయితే బ్యాక్ బోన్ టైప్ వెన్నుముక అండి. ఏ టైంలో సపోర్ట్ కావాలో ఆ టైంలో ఉంటుంది. టు బీ ఫ్రాంక్, సూపర్గా సపోర్ట్ చేస్తాడు మన పవన్ కళ్యాణ్ గారి అయితే వెన్నుముకలాగా ఉంటాడు. అది మనం అబ్జర్వ్ చేయాలి. ఆ రోజు కొంతమంది హీరోలు మన గత పాలకులకి ఎలక్షన్స్లో సపోర్ట్ చేయడం జరిగింది, అది మీరు చూశారు. ఆ సపోర్ట్ చేసిన హీరోలు కూడా తెలుసు, పవన్ కళ్యాణ్ ఒకవేళ రూలింగ్లోకి వచ్చినా పవన్ కళ్యాణ్ గారి వల్ల మనకి ఎటువంటి హాని జరగదు. పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ గురించి వాళ్ళకి తెలిసినా వాళ్ళు ఆ గత పాలకులకి సపోర్ట్ చేయడం జరిగింది. అదే మన చరణ్ గారు ఆ రోజు పిఠాపురంలో బహిరంగంగా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయడం జరిగింది. అంటే ఇవన్నీ కంఫర్ట్ గురించి మన చరణ్ ఆలోచించలే, ఎప్పుడు ఆలోచించడు. బాబాయ్ కోసం నిలబడిపోతాడంటే, బాబాయ్ కోసం నిలబడిపోతాడంటే ఏ కరెక్ట్గా ఎప్పుడైతే రావాలో అప్పుడు చరణ్ వస్తాడు. పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు వెన్నుముకలాగే చరణ్ గారు ఉన్నారు. ఇది అబ్జర్వ్ చేయాలండి. సినిమా అయితే మరి కొన్ని గంటల్లో రిలీజ్ అవుతుంది. ఈ సంక్రాంతి గేమ్ చేంజర్తో స్టార్ట్ అవబోతుంది. సినిమా అయితే సూపర్ హిట్, దాంట్లో డౌటే లేదు. ఆ రోజు పిఠాపురంలో మీరు చూశారు, ఆ జన సంద్రోహంలో చరణ్ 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 షర్టు కూడా చినిగిపోయింది. అంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఫంక్షన్లో కూడా చరణ్ గురించి చెప్తూ వీడు నా బంగారం అని చెప్తున్నాడు. అంటే మీరు చెప్ చరణ్ గురించి చెప్పాలంటే మీరు తొలి ప్రేమప్పుడు పవన్ కళ్యాణ్ ఏదో అవుతాడని మనకు ఆ రోజు ఊహించినాం. ఈరోజు అయ్యాడు ఇరవై ఐదు సంవత్సరాలకి. ఇదే నేను ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ముప్పై సంవత్సరాల తర్వాత చరణ్ లెక్క వేరే. సినిమా హీరోలు ఓకే, ఈ రోజుకి నంబర్ వన్ ఇట్లా ఇట్లా ఉండొచ్చు. నెక్స్ట్ సినిమా హీరోల పరంగా వేరే విషయం. ముప్పై సంవత్సరాలకి నేను ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ మన ఆంధ్ర పాలిటిక్స్ రూల్ చేస్తున్నాడు. ముప్పై సంవత్సరాల తర్వాత మీరు రాసి పెట్టుకోండి, రామ్ చరణ్ అనేది ఆ రేంజ్ మీరు ఇప్పుడు ఊహించలేరు. మీకు చెప్పినా నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ముప్పై సంవత్సరాల తర్వాత చరణ్ రేంజ్ ఏపీ పాలిటిక్స్లో ఎలా ఉంటుందో మీరు ఊహించలేరు. ఇది ఖచ్చితం, ఇది తథ్యం, ఇదే జరిగేది, ఇదే ప్లానింగు. ఇది ఈ విధంగా మన జన సైనికులైతే రామ్ చరణ్ గారికి ఎటువంటి మద్దతు ఇస్తారో రేపు పదో తేదీ దద్దరిల్లిపోవాలంతే అండి. ఈ పరంగా వస్తే ఇంకా చాలామంది, ఇంకా మనం సినిమా గురించి రామ్ చరణ్ గారి గురించి వస్తే ఈ గేమ్ చేంజర్ అనే సినిమాలో మన మన ఛానల్లో కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అసలు ఆ సైకిల్ మీద పెద్ద అంటే లైక్ ఏజ్డ్ పర్సన్ ఒక సైకిల్ మీద పంచ పంచకట్టుతో, అంటే అదొక్కటి చాలండి, అదొక్కటి చాలు, ఆ ఫోటో కనిపిస్తుంది అంతే. సినిమా గురించి ఇంకా ట్రైలర్ చూసినాం ఆల్రెడీ. అందరూ చాలామంది ఇండియన్ టూ అట్లా అది పోయింది కాబట్టి అట్లా అనుకుంటున్నారు. అంటే ఒక్కొక్క సినిమాకి ఇంకో సినిమాకి సంబంధం ఉండదు, ఓకేనా. ఇది మాత్రం వేరే లెక్క. ఆ పెద్ద పెద్ద ఆయన క్యారెక్టర్ అప్పన్న అనే క్యారెక్టరు సినిమా చించేస్తుంది అంతే. రేపు మీరు చూడండి, ఇది చూస్తారు. ఇంకొకటి, ఇంకా రామ్ చరణ్ గురించి మనం మాట్లాడుకోవాలంటే యాక్చువల్గా ఇది ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మనకి రామ్ చరణ్ డ్యాన్స్ గురించి చెప్తున్నా ఎస్పెషల్లీ. మనకి మన తెలుగు హీరోలలో మన ఎన్టీఆర్ సూపర్ డ్యాన్స్ వేస్తాడు, పదమూడు రకాల డ్యాన్సులు తెలుసు, అద్దరిపోతుంది అంతే. ఇంకా మన పుష్పం అయితే ఈ ఫ్లోర్లో కాలేస్తే ఆ ఫ్లోర్లో దిగే అంత ఫాస్ట్ డ్యాన్స్ వేయగలడు, అంత సూపర్గా వేస్తాడు. ఇంకా అలాగే మన రామ్ కూడా బాగా డ్యాన్స్ వేస్తారు, నితిన్ గారు కూడా డ్యాన్స్ వేస్తారు. ఇక్కడ ఒకే పాయింట్, అందరు డ్యాన్స్లు వేస్తారు. మీరు ఇప్పుడు చరణ్ గారి డ్యాన్స్ చూస్తే అందరు డ్యాన్సులు పక్కన పెట్టుకోండి, చరణ్ కూడా పక్కన పెట్టుకోండి, యాజ్ ఏ న్యూట్రల్గా చెప్తున్నాను నేను. చిరంజీవిలో ఉన్న గ్రేసు, చిరంజీవిలో ఉన్న ఈజు, చిరంజీవిలో ఉన్న మొత్తం క్లియర్గా చరణ్లో ఉట్టి పడుతుంది డ్యాన్స్లో. అంటే మీరు అందరు చూడండి, అందరి డ్యాన్స్ వేరు, అందరూ అంటారు ఫాస్ట్గా. డ్యాన్స్ అంటే ఓ ఊపేసుకోవడం కాదు, డ్యాన్స్ అంటే చిరంజీవి గారు చెప్పినట్టు చూడబుద్ధి అవ్వాలి, మళ్ళీ మళ్ళీ అగైన్ అగైన్ చూడబుద్ధి అవ్వాలి. ఫా డ్యాన్స్ అంటే ఫాస్ట్ కాదు, ఓకేనా. డ్యాన్స్ అంటే గ్రేస్, is, మళ్ళీ మళ్ళీ చూడబుద్ధి అవ్వాలి. అది చరణ్ గారి డ్యాన్స్లో ఫస్ట్ నుంచి ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, డ్యాన్స్ ఎవరేస్తే చూడబుద్ధి అవుతుందా అని ఎక్కువసార్లు అది చరణ్ గారి డ్యాన్సు చిరంజీవి లెక్క ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు అప్పట్లో కూడా మన చాలామంది ప్రభుదేవా సార్ ఇప్పుడు డ్యాన్స్ చేస్తారు, మన బాలకృష్ణ డ్యాన్స్ ఫాస్ట్గా డ్యాన్స్ చేస్తాడు. ఇప్పటికీ వాళ్ళు ఎవరు పెద్ద పెద్ద హీరోలో నాగేశ్వరరావు గారు డ్యాన్స్ వేశారు, కానీ చిరంజీవి డ్యాన్స్ అట్టుంటుంది. అట్లాగే చిరంజీవి తర్వాత డ్యాన్స్ అంటే మన రామ్ చరణ్ తేజ్ గారే. ఎట్టకేలకు మరి కొన్ని కొన్ని గంటల్లో సినిమా గేమ్ చేంజర్ రాబోతుంది. సినిమా అయితే సూపర్ హిట్ అవుతుంది, దీంట్లో నో డౌట్. ఓకే, ప్లీజ్ అండి. ఓకే, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.